నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి రమాదేవి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మాఘమాసంలో రథసప్తమి ఎక్కువగా సూర్య ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటాము. ఈ రోజు ముఖ్యంగా కూడా సూర్యునికి పొంగల్ చేసి నివేదన చేయడం కానివ్వండి, ఈ యొక్క విశేషమైన ఆరాధన అనేది మనం చూస్తూ ఉంటాం. ఎందుకు ఈ రోజున ఇంత విశేషము, అసలు కరెక్ట్గా ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
రథసప్తమి అంటే రథాలు తిరిగే రోజు అని చెప్పి మామూలుగా గ్రామీణ భాషలో చెప్తారు. రథాలు తిరుగుతాయి ఈరోజు.
ఆహా. అంటే దేవతల యొక్క రథాలు.
అంటే రథాలు తిరుగుతాయి అంటే సూర్య భగవానుడు రథాశ్వరూఢుడై తిరుగుతాడని అర్థం. ఇక్కడ మనకి ఈ యోగ శాస్త్రంలోకి వెళితే ఎందుకు సప్త అశ్వాలతో ఆయన తిరుగుతాడు, 7 గుర్రాలు. గుర్రం మనసు గుర్రం లాంటిది పరిగెడుతూ ఉంటుంది.
అవును.
ఆయన ఆ పగ్గాలను పట్టుకొని ఉంటాడు. ఎందుకు అంటే అదుపాజ్ఞల్లో పెట్టుకోవాలి. మనం కోరికల్ని అదుపాజ్ఞల్లో పెట్టుకోకపోతే జీవితంలో దుఃఖం తప్ప ఇంకేమీ ఉండదు.
నిజం.
ఇంకొకటి మనకి షట్ చక్రాలు, 7 చక్రాలు ఉంటాయి. ఈ చక్రాలన్నిటినీ కూడా ఆయన ఎప్పుడైతే ఆ రథాన్ని నడుపుతాడో, అనూరుడు నడుపుతాడు. ఆయన రథసారథి అనూరుడు.
ఆహా.
ఈ సూర్య భగవానుడు ఈ రథం మీద ఆయన పయనిస్తాడు, రథాల మీద తిరుగుతాడు. అంటే ఈ షట్చక్రాలని కూడా మీరు యాక్టివేట్ చేసుకోవాలి. ఇంకొకటి మనకి మనం అనుకుంటాం, మనం గమనిస్తే సంక్రాంతి కూడా సూర్య భగవానుడి ఆరాధనే మనకు కనిపిస్తుంది.
అవును.
సంక్రాంతి కూడా సూర్య ఆరాధననే మనకి ప్రధానంగా కనిపిస్తుంది.
సూర్య ఆరాధన.
పొంగలి వండటం కూడా సూర్యుడి కిరణాలు పడే ప్రదేశంలోనే వండుతారు.
ఆరు బయటే.
ఎందుకు అంటే ఆ కిరణాలు ఆ ప్రసాదం మీద, ఆ పొంగలి మీద పడటం వల్ల అది ఔషధీభూతం అవుతుంది, ఔషధంలా తయారవుతుంది. మనకి ఇప్పుడు వచ్చేది వేసవి కాలం.
అవును.
వేసవి కాలంలో మనకి చాలా వేడి ఎక్కువైనప్పుడు మన శరీరం తట్టుకోలేదు. శీతోష్ణాన్ని తట్టుకోవడం కష్టమవుతుంది మనిషికి.
అవును.
ఇది ఔషధంలాగా తయారవుతుంది కాబట్టి దాన్ని మనం స్వీకరించడం ద్వారా ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పనని ఈ రథసప్తమి రోజు కూడా సూర్యుడి కిరణాలు పలేలాగా ఆ పొంగల్ని వండి అలా ఆ స్వామివారికి సమర్పించి ఆయురారోగ్యాలను ఇవ్వమని కోరుకుంటారు ఈరోజు.
మరమ్మా, ఇప్పుడు ఇది గ్రామాల్లో అయితే ఓకే, అలా సూర్య కిరణాలు పడేలా వండుతాం. ఇప్పుడు సిటీల్లో ఇది మనకు సాధ్యపడేది కాదు.
అవును.
ఆప్షన్ ఇంకేమైనా ఉందా?
ఈ ఆప్షన్ ఏముంది, మనకి ఇండక్షన్ స్టవ్లు వచ్చాయి, అవి తీసుకొని వెళ్ళటము, లేకపోతే 4 ఇటుకలు పెట్టి కింద ఇసుక పోసి వండటము.
నార్మల్గా వండడమే.
మనము ఆలోచిస్తే ఎన్నైనా మనకు వస్తాయి. ఇప్పుడు మళ్ళా కుంపట్లు ఆన్లైన్లో దొరుకుతూ ఉన్నాయి, వాటిని తీసుకొని వచ్చి మనం తయారు చేసుకోవటము, ఏదైనా కానీ మన ప్రయత్నం అయితే మనం చెయ్యాలి.
అవునవును. అంతే.
అసలు రథసప్తమి రోజున సెలవు దినం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఇంత ఓపికగా చేసేవాళ్ళు ఉండరు.
చెయ్యరు. అవును.
ఎందుకంటే 80% మొత్తం ఇల్లు 9కి ఖాళీ అయ్యే రోజులు ఇప్పుడు.
అవును.
ఎవరు ఇంట్లో ఉండరు.
ఉండట్లేరు.
ఇంట్లో ఎవరో పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే ఉండాలి.
అంతే.
కాబట్టి ఇలా ఏదైనా కానీ సరే, అసలు మాకు పెంట్ హౌస్ మీద కూడా చేసుకోవటానికి లేదు, అపార్ట్మెంట్లో ఒప్పుకోరు అంటే ఇంక తప్పదు.
హ్మ్. లేదు.
ఇంట్లోనే మనం వండుకొని పైకెళ్ళి స్వామివారికి ప్రసాదం పెట్టి, స్వామివారికి కొబ్బరికాయను సమర్పించి, స్వామి మనకి ప్రత్యక్ష దేవుళ్ళు ఎవరు అంటే సూర్యచంద్రులు.
హ్మ్. హ్మ్. ఆ! సూర్యచంద్రులే.
వాళ్ళకి ఆరాధన చేయటం ఎంత గొప్ప సాంప్రదాయం మనది.
అవును.
సూర్యుని ఆరాధన, చంద్ర ఆరాధన. కార్తీక మాసం వస్తే చంద్రుణ్ణి ఆరాధిస్తారు.
చంద్రుడిని.
ఇప్పుడేమో మనకి ఆయన మారుతూనే మళ్ళీ మనము సూర్యుని ఆరాధించే సాంప్రదాయం మనది.
సూర్య ఆరాధన. అవును.
అలాగే ఈరోజు జిల్లేడు ఆకుల్ని తల మీద పెట్టుకొని స్నానం చేయటం ఆరోగ్యప్రదం.
ఓహో!
జిల్లేడు ఆకుల్ని తీసుకొని వచ్చి ఎవరైనా కూడా మనమి రేగిపళ్ళని తల మీద నువ్వుల్ని పెట్టుకొని తల స్నానం చేస్తాం భోగి రోజు.
ఎవరైనా. హుహు. అవును. భోగి రోజు.
రథసప్తమి రోజు కూడా జిల్లేడు ఆకుల్ని తీసుకొని వచ్చి తల మీద పెట్టుకొని తల స్నానం చేయటం ఇక్కడ మనకి కనిపిస్తుంది.
హ్మ్. ఆహాహా!
ఆరోగ్యం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. గ్రహ దోషాల్ని కూడా తొలగిస్తుంది అని చెప్పి మనకి చెప్తుంది అనమాట.
ఈ స్నానం వల్ల.
ఈ స్నానం వల్ల గ్రహదోషాలు కానీ, చేతబడి కానీ ఇట్లాంటివి ఏవైనా మళ్ళీ ఇప్పుడు కొంచెం మొదలయ్యాయి, ఎక్కువయ్యాయి.
హుహు. ఎక్కువయ్యాయి. అవును. వింటూ ఉన్నాం.
వాటి నుంచి మనం బయటపడాలి అంటే సాంప్రదాయాన్ని పాటించటం, భగవంతుడి పాదాలని పట్టుకోవటం మనకి ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
భయపడిపోక్కర్లేదు. చేతబడి చేస్తున్నారంటే నువ్వు మన ఏదైనా మనకి సందేహం వచ్చింది, ఎవరైనా మన మీద చేస్తున్నారు, ఇంట్లో పరిస్థితులు మారుతున్నాయి అన్న సందేహం వచ్చినప్పుడు ధూపం వేయటం, భగవదారాధన చేయటం, జపము ధ్యానము చేయటం ఇలాంటివి అది రివర్స్ చేస్తుంది, వెనక్కి వెళ్ళిపోద్ది అనమాట.
అవును. హ్మ్. ఆ!
వెనక్కి తీసుకెళ్ళిపోయి ఎవరైతే చేశారో వాళ్ళకి ఎఫెక్ట్ అవుద్ది.
హ్మ్.
అలా మనకి ఈ రథసప్తమి రోజున ఈ జిల్లేడు ఆకుల్ని తల మీద పెట్టుకోవడం, సూర్యుడికి ప్రసాదం కూడా జిల్లేడు ఆకులోనే పెట్టడం ఇక్కడ మనకు కనిపిస్తుంది.
ఓహో!
కొంతమంది పెడతారు, పెట్టేసి దాన్ని అలా వదిలేసి వస్తారు.
ఆ!
సూర్యుడికి ప్రసాదం కొంచెం జిల్లేడు ఆకు మీద పెట్టేసి మిగతాది ఆయన కిరణాలు పడ్డట్టే కాబట్టి అది మనం భుజించటం.
హ్మ్. మనం ఓకే. ఓకే.
ఎందుకు జిల్లేడు ఆకుల మీద అంటే దాని పాలు విషం, అది కళ్ళు పోతాయి. అది జిల్లేడు ఆకులు కొంచెం విషపూరితంగా ఉంటుంది, కానీ అది మనకి కొంచెం మంచి చేస్తుంది కూడా.
ఆ! అవును. అవునా? ఆహా!
కాబట్టి ఆ ప్రసాదం స్వామివారికి పైన అలాగే ఏ పక్షులో ఏవో ఒకటి వచ్చి ఆహారాన్ని స్వీకరించటం ఇక్కడ.
హుహుహు.
అలా సూర్య ఆరాధన, ఆదిత్య హృదయం పారాయణం చేయటం ఈ రోజున.
హ్మ్.
అలాగే సూర్య ఆలయాలు మనకు చాలా తక్కువగా కనిపిస్తాయి కాబట్టి సూర్యుడి గురించి ఎక్కువగా మనం ఈ రోజున మనం ఆ విశిష్టతని ముందుగా అసలు సూర్యుడి యొక్క రథసప్తమి అంటే ఈరోజు ఆయన ఆవిర్భావం చెందింది అని కూడా కొన్ని చోట్ల మనకు కనిపిస్తుంది.
అవును. వినటము. హ్మ్.
కాబట్టి కృతజ్ఞతలు తెలుపుతూ, సూర్యుడు ఉదయించకపోతే లోకమంతా చీకటే.
అంతే.
కాబట్టి ఆయన మనకి ఆ చీకటిని పారద్రోలుతూ వస్తున్నాడు అంటే మనల్లో జ్ఞానాన్ని కూడా ఇవ్వటం.
హ్మ్.
ఇప్పుడు ఆయన దగ్గర ఎంతోమంది విద్యను అభ్యసించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అటువంటి ఆ జ్ఞాన ప్రదాతకి ఈ రోజున మనం ఆరాధన చేయటం, కృతజ్ఞతలు తెలుపుకోవటం, ఆరోగ్య ప్రదాత కూడా సూర్యభగవానుడు.
కృతజ్ఞత చెప్పడం. హ్మ్. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కావాల్సిందే ఆరోగ్యం.
ఆరోగ్య ప్రదాత కాబట్టి ఈ రోజున మనం ఎవరము కూడా విస్మరించకుండా కొంచెమైన ఆ సూర్యగ్రహణ ఆ కిరణాలు పడుతూ ఉన్నప్పుడు ఈ పాయసాన్నాన్ని వండటం, ఇంకా వీలు లేని వాళ్ళు వీలు లేనట్లుగా.
హ్మ్. ఆ! ఇప్పుడు ఈ పాయసాలు ఇవన్నీ ఇంకా మా వల్ల కావు అనుకుంటే సూర్యుడికి మామూలుగా ఒక నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయం చదువుకున్నా విన్నా సరిపోతుందంటారమ్మా?
అసలు సూర్య నమస్కారం ఈ రోజే ఏంటిది, ప్రతిరోజు కూడా సూర్యుడికి నమస్కారం చేయాలి.
చేస్తారు. అవును.
మనం చెప్తాం కదా, అలంకార ప్రియుడు వెంకటేశ్వరుడు, అభిషేక ప్రియుడు పరమేశ్వరుడు, నమస్కార ప్రియుడు సూర్య భగవానుడు.
హ్మ్. అవును. సూర్య భగవానుడు.
కాబట్టి ఈ సూర్య భగవానుడికి నమస్కారం ప్రతిరోజు చేయాలి. ఈరోజు అసలు విస్మరించకుండా, సరే కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి, నెలసర్లు ఉంటాయి, ఈ చేయలేని వాళ్ళు కొంచెం వదిలేయాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కనీసం వెళ్ళి స్వామివారికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసి ఆరోగ్యాన్ని ఇవ్వమని, అలాగే కృతజ్ఞతలు తెలుపుకుంటూ అలా మనం ఈ రథసప్తాన్ని సప్తమిని తప్పకుండా చేసుకోవాలి, తప్పకుండా ఆచరించాలి మనం.
హ్మ్. హ్మ్. హా!
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కూడా బ్రహ్మోత్సవాల్లో మనకి ఆయన ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం మీద వస్తాడు ఆయన.
అవును.
సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనం అని చెప్పని భగవంతుడు కూడా వాళ్ళని ఆరాధించినట్టుగా మనకి కొన్ని చోట్ల కనిపిస్తూ ఉంటుంది.
అవును. హ్మ్.
కాబట్టి రథసప్తమిని ప్రతి ఒక్కళ్ళు భక్తి శ్రద్ధలతో, నియమాలతో, శాస్త్రం ఏ విధంగా చెప్పిందో అలా చేసుకుంటూ పోతే ఖచ్చితంగా ఆయురారోగ్యాలు, మనస్సుని ఇంద్రియాల్ని ఆధీనంలో పెట్టుకొని ఉండటానికి ఇవన్నీ సహకరిస్తాయి నియమాలు అనేవి.
ఆ!
అలా చేయాలి కూడా అన్నమాట.
అవును. అంటే ప్రతి ఒక్కరూ మీరన్నట్టుగా కనిపించే వాళ్ళు ప్రత్యక్షంగా వీళ్ళిద్దరే సూర్యచంద్రులు కాబట్టి వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకునే ఒక విశేషమైన రోజు వస్తే ఎవ్వరూ వదలకుండా ఉపయోగించుకోవడమే ఉత్తమం.
ఉత్తమం.
అమ్మ, మనం కొన్ని కొన్ని నిత్యము ఆచరిస్తున్న విధానాల గురించి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇలా చెయ్యొద్దు, అలా చెయ్యాలి, ఇది ఇలా ఉండాలి, ఇట్లా అని చెప్పి. అందులో భాగంగా మంగళవారం శుక్రవారం గనక వస్తే మాత్రం మనం ఎవ్వరికీ కూడా డబ్బులు ఇవ్వకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. అంటే ఎందుకని ఈ విధానం చెప్పడం జరిగింది? ఇది శాస్త్ర ప్రకారంగా ఉందా, లేదంటే వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు చెప్పారా? ఇది ఏ రకంగా తీసుకోవాలి?
మనకి శాస్త్రంలో ఉన్నది, అలాగే కొంతమంది అనుభవాలు జోడించింది కూడా ఇది. కాకపోతే మూఢనమ్మకాలకి పోవద్దని చెప్తాను నేను. నమ్మాలి. మూఢనమ్మకాలకు వెళితే ఇక్కడ ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది.
కరెక్ట్.
ఇప్పుడు మంగళవారం శుక్రవారం హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్లో ఫీజు పే చేస్తేనే వాళ్ళు అడ్మిట్ చేసుకుంటారు.
ఇబ్బంది.
మంగళవారం శుక్రవారం అని ఊరుకుంటే నీ ప్రాణం పోద్ది కదా.
అవును.
అలా ఉండకూడదు. సమయం సందర్భాన్ని బట్టి వెళ్ళాలి. అనవసరంగా వెళ్ళి ఏదైనా కొనటం లాంటివి కానీ, మంగళవారం అయితే అప్పిస్తే అసలు తిరిగి రాదు.
ఆహా!
రాదు, తిరిగి రాదు.
ఇంకా చదివించినట్టు అనుకోవాలా?
అంతే.
హ్మ్.
అయితే అప్పు తీరిస్తే మాత్రం ఆ రోజు కనీసం 100 రూపాయలు జమేసినా కానీ అప్పు తీరిపోద్ది, తొందరగా తీరిపోద్ది.
ఎందుకనమ్మా?
ఆ రోజు కుజుడు ప్రధానంగా ఉంటాడు.
హుహుహు.
మంగళవారం అనేది మారు కోరుతుంది కదా, మరి జమేసాం అప్పు అంటే అది మారు మారు అవుతుంది.
అవును.
అప్పు చేసాం అప్పు అవుతూనే ఉంటుంది.
హ్మ్.
అప్పు ఇచ్చాం అప్పు ఇచ్చినేది ఇచ్చినట్లే ఉంటుంది.
ఓహో! అంటే పిచ్చి పనులు చెయ్యొద్దు. మంచి పనులు ఏదైనా చెయ్యాలి.
చేయరు. దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది.
ఆ!
ఎవరికైనా ఎమర్జెన్సీ ఆ రోజు ఆరోగ్యం బాగలేదు అంటే ఇవ్వవచ్చు, ఇవ్వకుండా ఉంటే వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
హ్మ్. అదే. హ్మ్.
కాబట్టి అలా ఇవ్వచ్చు. అంతేకాని మనం ఇప్పుడు సోషల్ మీడియా యాప్స్ ఎక్కువయ్యే కొద్దీ ఎక్కువగా కొంటూ ఉంటాం.
అవును.
ఈ కొనడాలు అనవసరమైనవి. అంటే ఇంట్లో ఒక 4 కబోర్డులు 5 కబోర్డుల బట్టలు ఉంటాయి, కానీ ఆఫర్ల పిచ్చి ఎంత ఉందంటే జనాలకి ముందు అసలు ఈ స్మార్ట్ ఫోన్ తీసేస్తే అందరి దగ్గర డబ్బులు లక్షల కోట్లలో మిగులుతాయి అసలు.
అవును. <chuckles> ఆఫర్‌లు. నిజంగా. అవును. అవును.
అలాంటివి శుక్రవారం మంగళవారం చేయొద్దు, అవసరం లేదు కదా.
హ్మ్.
ఒక పెళ్లి పనులు మొదలు పెట్టడం కానీ మంగళవారం చేయరు, శుక్రవారం చేయవచ్చు.
హ్మ్.
లక్ష్మి అంటే లక్ష్మిని ఆరాధిస్తాం కాబట్టి ఆ రోజు మనం మంచి పనులు ఏవైనా మొదలు పెట్టచ్చు.
ఆ!
మంగళవారం కూడా మనం అనుకుంటాం కానీ చెయ్యకూడని పనులే అనుకుంటాం.
హ్మ్.
చేయవలసినవి చాలా ఉంటాయి మంగళవారం.
అవును.
ఒక ఆఫీస్ ఏదైనా మీటింగ్ అరేంజ్ చేయాలి, ఒక ఏదైనా కొత్త ప్రాజెక్ట్ అంటే ఆ మంగళవారం చాలా మంచిది.
హ్మ్.
ఎవరినైనా కలవాలి, మంచి వక్తలను లేకపోతే ఇంకేదైనా అంటే చాలా మంచిది మంగళవారం, మంచి చేస్తుంది.
ఆ!
కాకపోతే మంగళవారం శుక్రవారం నూనెలు కొనరు, నూనెలు డబ్బులు పెట్టి కొనరు.
హ్మ్.
అలాగే ఏదైనా పెళ్లి సంబంధమైన మాటలు మంగళవారం మాట్లాడరు, శుక్రవారం మాట్లాడవచ్చు. అది రాహుకాలం మినహాయింపుతో.
హుహుహు. ఓహోహో!
మనకి ఉదయమే ఉంటుంది కదా రాహుకాలం, 10:30 నుంచి 12 వరకు.
అవును.
ఆ సమయం వదిలేసి యమగండాన్ని తీసేసి ఆ సమయంలో మాట్లాడుకోవచ్చు.
హ్మ్.
మంగళవారం అయితే అస్సలు మాట్లాడకూడదు.
హ్మ్.
మంగళవారం ఇటువంటి పనులు చేయకూడదు. పెళ్లికి సంబంధించిన ఏదైనా సంబంధం వస్తే మాట్లాడటం కానీ, పెళ్లి చూపులు చూపించ అంటే మారు కోరుతుంది కదా, ఇంకంటే సంబంధం సెట్ అవ్వదు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
మారు అంటే ఇంకా పెళ్లి సంబంధాలు చూపిస్తూనే ఉంటారు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ.
ఓహో!
అలాంటివి వద్దు, జాతకాలు లాంటివి చూపించుకోవద్దు మంగళవారం.
హుహుహుహు. హ్మ్.
ఇలా ఉంటాయి. కానీ వీటికేం ఇప్పుడు మంగళవారం పండగ, మొన్న మనకు వైకుంఠ ఏకాదశి మంగళవారం వచ్చింది.
అవును.
మరి ఆ రోజున మనం అందరం స్వామివారిని దర్శించుకుంటాం, ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం, స్వామివారి విష్ణు సహస్రనామాలు చదువుకుంటాం.
అవును.
పండగ పర్వదినాల్లో మనం దాన ధర్మాలు చేయాల్సి వస్తే చేయవచ్చు.
హ్మ్.
పెద్దల తిథి రావచ్చు. తిథి అనేది ఒక్కో సంవత్సరం ఒక్కోలాగా వస్తుంది.
ఆ!
పుట్టినరోజులు వస్తాయి. ఆ రోజున చాలామంది ఈ మధ్యకాలంలో అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలకు వెళ్ళి సర్వీస్ చేస్తూ ఉంటారు.
అవును.
అలాంటివి చేయవచ్చు.
హ్మ్.
నేను అలాంటివి కూడా మీరు డబ్బు ఇవ్వాల్సి వస్తే ముందు రోజు ఇచ్చేయండి, లేకపోతే మరుసటి రోజు ఇవ్వండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు అలాంటివి మారుకోరిన మంచే కదా మనం దానం చేసేవి.
అవును. అవును.
ఒకవేళ ఆ రోజు ఇచ్చినా కూడా అవి మారు కోరినా కానీ దాన ధర్మాలు ఎక్కువగా ఎంత చేస్తే అంత మంచిది కదా మనకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాన ధర్మాలకి అలా ఏమీ లేదు, మనం చేసుకోవచ్చు. పుట్టినరోజులు చేసుకోవచ్చు. చాలా వరకు మంగళవారం నూతన వస్త్రాలు కూడా ధరించొద్దు అంటారు.
అవును.
కొంతమందికి జాతక రీత్యా మంగళవారం మంచిదై ఉంటుంది, వాళ్ళు ఆ రోజు నూతన వస్త్రాలు ధరించవచ్చు ఉంటే.
అనుకూలంగా ఉంటే చేయొచ్చు. హ్మ్.
ఇది జాతక ప్రకారం ఉంటుంది కొన్ని.
అవును.
అందుకే శుక్రవారం అనుకో చాలామంది నూతన వస్త్రాలు ధరిస్తారు శుక్రవారం.
హ్మ్.
ఎక్కువగా ప్రధానంగా కొన్ని ప్రాంతాలకు వెళ్తే ఎరుపుని ఎక్కువగా ధరిస్తారు శుక్రవారం.
ఆహాహా!
అమ్మవారికి ఎరుపు ఆకుపచ్చ ఇష్టం అని అలా ధరిస్తూ ఉంటారు.
ఆకుపచ్చ. హ్మ్.
కాబట్టి వస్త్రాలు మంగళవారం కొత్తవి ధరించరు.
హ్మ్.
పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఏదైనా ఇంట్లో శుభకార్యం ఏదన్నా మొదలు పెడితేనో నోములు లాంటివి అయితేనో నూతన వస్త్రాలు ధరిస్తారు.
హ్మ్.
అలా ధరించవచ్చు.
ఆ!
ఇప్పుడు మనకు శ్రావణ మాసంలో మంగళగౌరి నోములు ఉంటాయి.
అవును.
కొంతమంది 4 మంగళవారాలు కొత్తవి కడదాం, కొత్త పెళ్లి కూతురు కదా అని మొదటి సంవత్సరం అలా కట్టేవాళ్ళు ఉన్నారు. అలా కట్టుకోవచ్చు.
ఓహోహో! హ్మ్.
మళ్ళా ఊరికే ఏ పని లేకుండా ఉంది కదా అని మాత్రం కట్టుకోవద్దు.
హ్మ్.
జాతకరీత్యా కొంత నష్టం జరిగే అవకాశం ఇక్కడ ఉంటుంది మనకి.
ఓహో! ఖచ్చితంగా ఇవన్నీ చూసుకోవాల్సిందే.
చూసుకోవాల్సిందే జాతకం.
ఈ మధ్య పండగ రోజు బట్టలు కాస్త పోయి ప్రతిరోజు పండగలాగా ఎప్పుడు కొనుక్కొచ్చి స్టాకులు పెడుతున్నాము. మీరన్నట్టు ఆఫర్లుంటే ఇష్టం ఉన్నట్టుగా కట్టుకుంటున్నాం.
ఆఫర్లు మనకి ఇంకా ఈ మధ్యకాలంలో ప్రపంచ దేశాలతో సన్నిహితం ఎక్కువై thanks గివింగ్లు ఎక్కువైపోయాయి.
అవును.
మనకి క్రిస్మస్ నుంచి సంక్రాంతి వరకు ఆఫర్లు నడుస్తూనే ఉంటాయి.
హ్మ్.
అది దృష్టిలో పెట్టుకొని భారతదేశీయులు కూడా వస్త్రాల దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఆఫర్లలో వేయటం మొదలుపెట్టారు, కొనటం అలా అలా అయిపోయింది.
అదే. హ్మ్.
పూర్వకాలం ఎలా ఉండేది అంటే ఏ దసరాను ఉగాదు పెద్ద పండగలు, పుట్టినరోజులో పెళ్లి రోజులు వస్తూ ఒక 4, 5 కొనుక్కొచ్చుకునేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అలా కాదు, ప్రతిరోజు 5, 6 కొనేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. <laughs> నిజం.
ఇలా మనం కొన్ని కొనకుండా కొంచెం ఎక్కువగా భగవంతుడి మీద మంగళవారం ఎక్కువగా సాధన మొదలు పెడితే చాలా మంచిది రోజు.
హ్మ్. ఇప్పుడమ్మా ఒక డౌటు. ఇందాక మీరన్నారు హాస్పిటల్లో పెట్టాల్సిన దగ్గర అలాంటి దగ్గర కూడా మంగళవారం అని మూర్ఖంగా ఉండొద్దు.
చూడు
ఏదైనా అనారోగ్యం వచ్చి ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటే, అంటే పెద్ద పెద్దవి ఇంకా హార్ట్ అటాక్స్ అలాంటివి అంటే తప్పదు, కానీ ఏదైనా జలుబులు జ్వరాలు ఇలాంటివి వచ్చిన పిల్లలను మనము వెళ్తూ ఉంటాం. వెళ్ళొచ్చా వెళ్ళొద్దా? అంటే ఒకసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్తామనా?
ఇప్పుడు ఇది మంచి క్వశ్చన్ మీరు అడిగింది.
ఆ!
ఇప్పుడు జలుబు వస్తుంది కొంతమందికి ఎక్కువైపోయి ఊపిరాడదు, చంటి బిడ్డలు అయితే ఇంక అసలు ఏడ్ చేస్తారు.
ఆ! హ్మ్.
వెళ్ళాలి వెళ్ళాలి ఆ రోజు.
హ్మ్.
ఏది జనరల్ చెకప్ ఏదో 6 నెలలకో నెలకోసారో చేయించుకునే వాటికి డాక్టర్ని కలుద్దాము, ఏ కాలు నొప్పి అంటే ఒక్కరోజు పోస్ట్పోన్ చేసుకుంటే మంచిది.
ఓహ్!
అట్లాంటివి ఎమర్జెన్సీలు వెళ్ళాలి, అదే నేను చెప్పాను. డబ్బులు కూడా పెట్టాలి ఆ రోజు.
హ్మ్.
మామూలుగా అయితే మంగళవారం డబ్బులు శుక్రవారం తీయొద్దంటారు కదా, అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఇవ్వాల్సిందే, హాస్పిటల్కి వెళ్ళాల్సిందే.
అవును. హ్మ్.
మారు కోరుతుంది అని ఆ రోజు వెళ్ళకపోతే చచ్చిపోయాక ఇంకేముంది, ఇంకేమూ ఉండదు.
అసలు. ఆ!
అలా అని కాదు. వెళ్ళొచ్చు. ఇప్పుడు చిన్న చంటి బిడ్డలు ఉంటారు.
ఓకే.
ఇప్పుడు మనకి మరీ చలి ఎక్కువగా ఉంది.
అవును.
వాళ్ళకేంది జలుబు అవ్వచ్చు, బాగా హై ఫీవర్, నిద్రలో తెల్లవారు లేచే వరకు కాలిపోతూ ఉంటుంది.
సీజనల్‌గా ఏదో ఒకటి. అవును.
పిల్లలు మన స్మృతిలో ఉండరు.
హ్మ్.
అలాంటి వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, తప్పదు.
ఆ!
జనరల్గా అంటే 6 నెలలు అయింది వెళ్దాం ఒకసారి, ఈరోజు చెకప్లు చేయించుకుందాం, ఈరోజు బ్లడ్ టెస్ట్లు, ఇట్లాంటివి కొంచెం పోస్ట్పోన్ చేయండి.
హ్మ్. పోస్ట్‌పోన్ చేయడమే బెటర్.
అవసరం లేదు, సోమవారం అయినా చేసుకోవచ్చు, లేకపోతే బుధవారం అయినా చేయించుకోవచ్చు కదా. అది ఇక్కడ మనం చూసుకోవాలి.
హ్మ్. చాలా వరకు ఈ ప్రయాణాలు గూడా ఎక్కువగా మంగళవారం చెయ్యరు.
చెయ్యరు. చెయ్యరు.
ఎవరైనా వెళ్ళిపోయినప్పుడు ఖచ్చితంగా పోయిన వారు మళ్ళీ కనిపించరు అని చెప్పి వెళ్తాం ఖచ్చితంగా.
వెళ్తారు, వెళ్ళాలి.
మరి ఈరోజు మంగళవారం ఉంది గదా! నేను వెళ్ళను అనడానికి ఏమైనా హ్మ్.
లేదు లేదు, కొన్నిటికి ఇప్పుడు ఫారిన్ కంట్రీస్కి వెళ్తారు, వాళ్ళకి ఫ్లైట్ ఏ రోజు ఫ్రీగా ఉండి సీట్లు ఉంటే ఆ రోజు వెళ్ళాలి, తప్పదు.
అంతేగా? అవును.
నేనేది సమయం సందర్భం ఇక్కడ.
హ్మ్.
చనిపోయారు వెళ్ళాలి. అయితే తిథులు కర్మలు మంగళవారాలు చేయరు కాబట్టి మనకు సమస్య ఉండదు. 15-16 రోజులు మంగళవారం వస్తే చెయ్యరు కూడా వాళ్ళు కూడా, కాబట్టి వెళ్ళం.
హ్మ్. అవును. అవును.
ప్రయాణాలు అయితే మంగళవారం చెయ్యొద్దంటారు.
హ్మ్.
ఎందుకంటే నేనే అనుభవిస్తున్నాను. ఓ సంవత్సరంన్నర క్రితము అనుకోకుండా మంగళవారం ఎందుకో ప్రయాణం చేశాము.
హ్మ్. ఆ!
నెలకు ఒకసారి తిరుగుతూనే ఉన్నానన్నమాట. అదే ఇప్పుడు వచ్చింది రీజన్ ఏదైనా కానీ, ఓ శుభకార్యం అవ్వచ్చు, పండగ అవ్వచ్చు, గృహప్రవేశం అవ్వచ్చు, ఏదన్నా కానీ.
రీజన్ ఏదైనా సరే. ఇది ఎంతవరకు ఉంటుందమ్మా? మీరు సంవత్సరంన్నర నుంచి అంటే?
ఇంకా సంవత్సరంన్నర నుంచి జరుగుతుంది. ఒక్క నెల కూడా నేను కరెక్ట్గా హైదరాబాద్లో లేను.
ఆ!
ఇంకే ఏం చేశా అంటే ఒక మంగళవారం ఊరి నుంచి ఊరికి వెళ్ళా.
హ్మ్.
ఆ రోజు రాత్రి తిరిగి మళ్ళా మా ఊరికి వచ్చేసాను అనమాట. అంటే అలా చేయాలి.
రిటర్న్ మన స్థావరానికి రావడం పెట్టుకుంటే ఇంకా ఆహా!
అదే రోజు ఎప్పుడైనా కానీ అదే మంగళవారం మళ్ళీ వెనక్కి వచ్చాము అంటే ఇంకా అక్కడితో అక్కడ బ్రేక్ పడుతుంది అనమాట.
హ్మ్.
అలా చేయాలి.
ఓహ్!
ఇలా ఉంటాయి మంగళవారాలు. ఏదో వెళ్తున్నాం ఊరికి, ఎప్పుడో ఒక 2 రోజులు ఆగాక పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్లు ఉన్నాయి, మంగళవారం బయలుదేరకూడదు, ఓ రోజు ముందన్న బయలుదేరాలి.
హ్మ్.
చేసిన తప్ప అక్కడ. అందుకే అనుభవంతో చెప్తున్నాం అనమాట ఇవన్నీ కూడా
<chuckles> నిజంగా అనుభవాలు చాలా బావుంటాయి. ఎందుకనంటే అనుభవించే వాళ్ళకి ఇబ్బంది తెలుసు కాబట్టి కరెక్ట్‌గా వెళ్తది మెసేజ్ పక్క వాళ్ళకి.
అనుభవాలే తెలుస్తుంది. ఏముంది, బ్యాగ్ తీసి సర్ది ఊరెళ్ళేసి మళ్ళీ అక్కడ సర్ది మళ్ళీ ఇక్కడికి తెచ్చి ఈ తిరుగుళ్ళల్లో ఆరోగ్యం బాగా దెబ్బతింటుంది, అనారోగ్య సమస్యలు బాగా వస్తాయి, వాతావరణం మారుతుంది, నీరు మారుతుంది.
అబ్బో! అవును. హ్మ్. హ్మ్. మారుతుంది.
అంటే వాతావరణం అంటే హైదరాబాద్కి వస్తే పొల్యూషన్, అక్కడేమో పొల్యూషన్ ఉండదు ఊళ్ళల్లో,
హ్మ్. ఒక దగ్గర వెళ్ళి సెట్ అవుతున్నాం అనే లోపు అక్కడి నుంచి మళ్ళీ ఇటొచ్చేస్తాం.
ఇటు వచ్చేస్తాయి. ఇట్లా చాలా ఇబ్బందులు.
అవును.
ఇలా అలానే నేను ఇప్పుడు మీడియా కూడా దూరం అవటం ఈ సంవత్సరంన్నర
దాదాపు సంవత్సరంన్నర. <chuckles>
నుంచి నేను ఎక్కడ ఇవ్వట్లేదు, నేను స్థిరంగా ఉండట్లేదు అక్కడ.
అవును.
అది కారణం.
<chuckles>
అందుకే కొన్ని రోజుల్లో పెద్దవాళ్ళు ఎందుకు అంటే ఇక నాలాంటి అనుభవస్తులు రాస్తారనమాట పుస్తకాలు.
అంతే. <chuckles> మీకు తొందరగా రియలైజ్ అయ్యింది.
అది రియలైజ్ అయింది అలా అనమాట.
అవును. హ్మ్. సంతోషం అమ్మా. చాలా చక్కటి వివరణ. అంటే ప్రతి ఒక్కరిలోనూ అనుమానాలు ఉంటాయి. అంటే ఇది ఆచరించొచ్చు, మరి ఎటువంటి సందర్భాల్లో ఆచరించొచ్చు అనే సందేహం ఉంటుంది.
సందర్భం చూసుకోవాలి.
హ్మ్.
అంతే మంగళవారం హాస్పిటల్కి వెళ్ళొద్దు అంటే హార్ట్ అటాక్ వస్తేనో పారాలసిస్ వస్తేనో వెళ్ళొద్దు అనేది తప్పది, వెళ్ళాలి.
ఆ! అవును. హ్మ్.
ఇక్కడ సందర్భం వేరు కదా.
అవును. ధన్యవాదాలమ్మా.